సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చూడండి వర్షం పడుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. మట్టి వాసన, మట్టి వాసన, మట్టి వాసన ఎట్టు వస్తుంది బాలమణి? మీకు విషయం తెలుసా, మా బాలమణికి మట్టి వాసన అసలు ఇష్టం. ఎందుకు చెప్పు? బల్పాలు తింటుంది.
లే, నేను ఇప్పుడు తిన్నా.
అరే నిజం చెప్పే,
అంటే కడుపుతో ఉన్నప్పుడు తిన్నా అనుకో,
ఇదే మట్టి వాసనే కదా.
కడుపుతో ఉన్నప్పుడు తినబుద్ధి అవుతుంది.
సరే వర్షం తడిపోద్ది తెలుసు.
అమ్మో వద్దు, వర్షంలో వేస్తుంది ఈ డ్యాన్స్. ఆ డ్యాన్స్ వర్షంలో వేస్తుంది ఇంతకుముందుది
ఏది ఏది బీటా ఏ రీలా?
అప్లోడ్ చేసిన ఏంది అది?
ఏ అప్లోడ్ చేయలే ఇంకా.
పోదు. ముడిపెట్టిల్లు.
అది పడతాయి.
గాయత్రి ఇంకొంచెం ఒక అంకుల్ ఉంటుంది, అది స్కూటీ మీద చూడలే స్కూల్ కడ ఇంతుంది ఇంతుంది. వీళ్ళు ఇంగ్లీష్ టీచర్, వీళ్ళు ఇంగ్లీష్ సార్ పొట్టు ఉంటుంది ఉంటుంది.
దాన్ని ఏమన్నా ఊ కింది మీద కన్నా వదిలేసేదాన్ని అంతే ఇక
అదే కిందికి మొత్తం నా టీ షర్ట్ ఉంది చిన్న.
జారిపోదు. అక్క గట్టి కట్టింది. కొంచెం తక్కువ వేద్దా స్వీటీ, కొంచెం తక్కువ అలాగే ఇంకా ఎక్కువ అయిపోయినాయి.
అవు
ఇది ఇది సార్ అది ఎత్తేసుకో. వస్తుందా సౌండ్? నీ గుండె సప్పుడీను వస్తుందా? వస్తుంది
వస్తుంది.
నేను పడితే వస్తుంది.
వస్తుంది మమ్మీ, సౌండ్ వస్తుంది.
చెవులు కియ్యి అంటే
ఏ కొట్ట కొట్ట.
ఆ రోజు గుర్తు కొట్టింది ఒక్కొక్కసారికి
సరే దా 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 గాయత్రి ఇటు వచ్చేసి
అని వచ్చింది. ఇప్పుడు నాకే ఇంజక్షన్
ఇప్పుడు
దా, నీకే ఇంజక్షన్ ఇప్పుడు వచ్చేది.
ఇప్పుడు నీకేషా కేషా పడితే దాని మన మా అమ్మే నడుస్తుంది.
ఏ అక్క చెల్లి అక్క పడితే వెనక ఇట్రా. సో ఫ్రెండ్స్ మేము ఇప్పుడు తిండిపోతూ పార్ట్ త్రీ తీస్తున్నాం. సో ఇది Rider Mallesh A to Z upload అవుతుంది ఫ్రైడే రోజు చూడండి, ఓకేనా? చెప్పు ఫ్రెండ్స్, మా జానవి రోజు ఏం చేసింది తెలుసా? సో మాతో పాటు వస్తానది. సో మా మీతో పాటు నేను రావద్దు అంటే నాకు ట్వంటీ రూపీస్ ఇవ్వాలన్నది.
వెళ్ళిర్రా?
సో చూడండి ట్వంటీ రూపీస్ లంచం తీసుకుంది.
ఏం చేస్తున్నారు ఇంకా?
లంచం దేనికి అంటే ఈమె మాతో పాటు రాకుండా ఉండడానికి ఈమెకు లంచం ఇచ్చినాం. మా గాయత్రికి ఏమో ఆకిలి ఊకినందుకు ట్వంటీ రూపీస్ ఇచ్చినాం.
మీది అయిపోయిందా? మరి మేము వస్తున్నాం, అయిపోయింది.
ఆకిలు
ఆకిలి ఊకినందుకు మా గాయత్రి ట్వంటీ రూపీస్ తీసుకుంది. ఈమె మా ఇంట రాకుండా ఉండడానికి ట్వంటీ రూపీస్ తీసుకుంది. సో హాయ్ ఫ్రెండ్స్, ఇందాక నా అవతారం ఎట్లుండి ఎట్లా అయిపోయి ఎట్లయిపోయింది చూడండి. సో ఇప్పుడే మేము Rider Mallesh A to Z ఛానల్కు హోలీ వీడియో అయితే తీసినాం. అయ్యో మా గాయత్రి దయ్యం లెక్క అయిపోయింది. హోలీ రుద్దుకున్నాం. మా ఫస్ట్ ఛానల్లో హోలీ వీడియో అయిపోయింది. సో Rider mallesh ఛానల్లో హోలీ రోజే తీస్తాం వీడియో. అంటే హోలీ వచ్చేసి మండే కాబట్టి సో మండే రోజే హోలీ వీడియో తీస్తాం. సో ఈ ఛానల్ అయితే Rider Mallesh A to Z ఛానల్లో వీడియో సండే రోజు మార్నింగ్ పోస్ట్ అయిపోతుంది. ఓకేనా? ఎవరైనా చూడాలనుకుంటే Rider Mallesh A to Z అని కొడితే అందులో ఒక హోలీ వీడియో వస్తుంది. మండే రోజు రైడర్ మల్లేష్లో ఇంకొక వీడియో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా గాయత్రి అయితే మంచి హోలీ ఆడుకుంది ఇలా స్కూల్లో. యాక్చువల్లీ ఈరోజు నేను వేరే వీడియో అనుకున్నా కానీ వీరు వచ్చుడు వచ్చుడే స్కూల్లోకి నుంచి రంగులతో బయటకు వచ్చారు. సో ఎందుకని చెప్పేసి ఇక
నీకు ఊసా మన చేతిలో ఇంత తెచ్చుకున్నా కలరు.
ఏంది కలరా నీకే పూసిన అంతే.
అబ్బా.
దాని వీడియో ఫోటో ఇలా పంపు.
నువ్వు లేవా నాకు కొంచెం.
సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కాళేశ్వరం దగ్గరికి వచ్చిన. సో పాప అప్పటి నుంచి నన్ను చూసి దగ్గర రాలేకపోయింది. తర్వాత ఇక జానవి మా జానవి కోసం వచ్చిందేమని వచ్చిన, జానవి వాళ్ళు ఎవ్వరు రాలేరు.
జానవి,
సో నేను ఎక్కువనే వచ్చిన. ఓకేనా? హాయ్ చెప్పు. ఏం పేరు నీ పేరు? హాస్య. పాప పేరు హాస్య అంట.
జానవి హాయ్ చెప్పు.
సో వరంగల్ ఉంటారంట.
జాన
హాయ్ చెప్పు, హాయ్ జానవి అని గట్టిగా చెప్పాలి.
హాయ్ జానవి అని గట్టి చెప్పు. చెప్పు గట్టిగా
చెప్పు హాయ్ జానవి గాయత్రి అని.
చెప్పు.
నువ్వు గట్టిగానా?
ఇంటి. సో హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే కాళేశ్వరం దగ్గరికి వచ్చాము. సో ఇది కాళేశ్వరం పంప్ హౌస్. అది చూడండి ఎంత లోతుంది. సో ఫస్ట్ టైం ఇటు వచ్చినాం. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మేడిగడ్డ బ్యారేజ్కి వెళ్తే అక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, ఇది చూస్తేనే మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్, మస్తు లోతుంది ఇది. ఇన్ని నీళ్ళు ఒకసారి చూస్తుంటే ఫుల్ ఆనందం అవుతుంది. సో అది గోదావరి నది. సో అక్కడ నుంచి నీళ్ళు ఇటు గుంజనీకే అంత గుంత వేసిరు అనమాట. అక్కడ నీళ్ళు ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి పంప్ చేస్తారు పైకి. ఇంత పెద్దగా ఉందిరా అదే. ఆ గేటు చూడు ఎంత పెద్దగా ఉంది అదే గేటు.
సారీ, అడిగి ఉన్నట్టుందిరా, పోదామా? క్లోజ్ ఉందా, ఓపెన్ ఉందా?
ఎడికేంచి ఎడికేంచి
ఇట్లా ఉందిరా, గేట్ లేదా ఇట్లా అనుకో.
గేటు చాలా పెద్దగా ఉంది కానీ ఇది ఎక్కి పోవచ్చు, కానీ రిస్క్ ఎందుకు? ఎక్కుతావా నువ్వు?
ట్రైన్
నువ్వేంటి బోర్డు పాటిద్దామంటావా? కానీ నీళ్ళేమేందిరా భయ్యా, ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టి చుక్క నీళ్ళే కదా. వర్షాలు పడితే నీళ్ళేమయ్యా.
ఏం దొరికి చిన్న ఊడ్డ కాలువలు ఏం దొరికి
ఇక్కడ నుంచి ఇప్పుడు నీళ్ళు వస్తాయి. ఇగో ఇగో చేపలు పడతారు ఫ్రెండ్స్ చూడండి. అమ్మో ఇంత పెద్దగా ఉంది ఇది. మంచి చిన్నగా అనిపిస్తుంటారు నాకేంచి. ఏమన్నా నీళ్ళు వస్తే బాగుంటాయి, నీళ్ళు లేవు అసలు. ఈ గేటు దీని కథ అంతా అలాగే ఉందిరా ప్రాజెక్టు. ఇంత పెద్ద గేట్లు ఫస్ట్ టైం చూస్తున్నా నేను. గేట్లు, ఈ సొరంగాలు ఇగో కదా.
నీళ్ళు ఇట్లా భయ్యని పోతాయి.
This is.